Hi guys, welcome to my channel Mahesh Prasanna Vlog.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hello guys, last video previous వీడియోలో పానీపూరి ఛాలెంజ్ చేశాం కదా. అంటే మా వైఫ్కి తెలియదు నేను డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకువచ్చింది. తను ఏమనిందంటే, నువ్వు ఎలా తీసుకురావు కదా, ఎందుకంటే ఆన్ కెమెరా కాబట్టి నువ్వు అలా చెప్పినా తీసుకోవచ్చా అని. అలా ఏం లేదు, ఆన్ కెమెరా కానీ ఆఫ్ కెమెరా కానీ గేమ్ గేమేను. ఓకే, అందుకల్లా సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకువచ్చాను. ఇదే తనకు తెలియదు నేను తీసుకువచ్చిందని ఫ్రిడ్జ్లో పెట్టేశాను నైట్. మార్నింగ్ ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఓకే, మా వైఫ్ని పిలిచి తన రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే తీసుకోరానన్నావు కదా, ఎప్పుడు పోయినా ఎప్పుడు తీసుకువచ్చినా ఉంటుంది. ప్రసన్న ఎలా రా రా వచ్చేసి.
కళ్ళ ముందు లేదా ఏ దర్శన దర్శన.
లాస్ట్ వీడియోలో మన పానీపూరి ఛాలెంజ్ చేసాం కదా, అప్పుడు ఏం గేమ్ ఆడితే నేను ఓడిపోయాను కదా. ఏం చెప్పినావు, ఏం తీసుకొచ్చి ఇచ్చాను Chocolate కదా తీసుకువచ్చినాను.
Dairy Milk.
క్లోజ్ your eyes, close చేయి, క్లోజ్ చేయండి, మళ్ళీ తెరిచావు. మామూలుగా ఎంతదని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్ప? అంటే చెప్పు, చిన్నదనే పెద్దదనే?
చిన్నది.
ఏ నువ్వేమో విషయాలే కదా. నేను వెళ్ళి నైట్ వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చి నీకు తెలియకుండా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు తీసుకొచ్చి క్లోజ్ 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 ఓపెన్ చేయి. హ్యాపీ. పానీపూరి ఛాలెంజ్ ఓడిపోయాను కాబట్టి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొచ్చి మా వైఫ్
చాక్లెట్ కన్నులా చిన్నదానివే నువ్వు బిస్కెట్.
తినేసి.
ఇది హాల్లో ఉన్నట్టు కూడా.
ఇదే కదా.
ఏం ఇంకా అయిపోవాలా? ఏం తింటున్నావా? బస్ పడుకోన్నా లే రా, బట్టలు ఆరేద్దురా లే అంటే.
ఎందుకు నువ్వు ఆరేస్తున్నావు గుడిలో?
చూడండి ఫ్రెండ్స్, బట్టలు కూడా ఆరేది ఊరికి వాష్ చేసి ఆడ పెట్టేస్తుంది. నువ్వు ఆరే అంటే నా పని చెప్పిన దాకా నువ్వు మనిషి అంత ఉండవు. ఏదో ఒకటి చెప్పాలి నన్ను. ఖాళీగా అయితే పెట్ట.
ఓవర్ యాక్షన్ వద్దు, అందదని చెప్పు. ఎందుకు నాకు సరే
ఎవరికి ఎందుకు అందదా? ఎందుకు అందదా? నేను మాట్లాడతా ఏదో ఒకటి. అవి వేసుకో, దాన్ని ఏమంటారు, పీట కుర్చీ ఏదో ఒకటి వేసుకుని అట్ట ఆరేదా.
ఏంటి
ఏదో ఒకటి చెప్పాలి పని,
అన్నీ వేసుకునే బదులు నువ్వే ఆరేస్తే అయిపోతలా.
అది చెప్పు అంతే కదా. మళ్ళీ ఎందుకు
నీకే అందులా, మరి నాకేమందుతుంది చెప్పా?
అంత ఏం అందక ఏదో ఒకటి పని చెప్పింది నాకు అది కానీ ఇది కానీ ఎందుకు కానీ సహంది అది చెప్పు.
చూడు నీకే అందలా, ఉయ్ తుయ్ అంటారు, మరి నాకంటే అందుతుంది. నీ భుజాలు కాడుకుంటా నేను.
నీకు కూడా అంత మాటలా రేగిల్లాగా మాట్లాడతాం.
బా
తీసుకొచ్చి
నా పని చెప్పొద్దు, మళ్ళా నువ్వు ఉండలేవు కదా నువ్వే.
ఎవరా అదే నా డైలాగ్, అది నీ డైలాగ్ కాదు.
సరే నువ్వే ఆరేయచ్చు కదా, మళ్ళీ నాకెందుకు చెప్పినావు? సమోసాలు వాసన సమోసాలు
యార్ సమాధానం
లేదు, ఏం పెడుతున్నా.
అసలు
<laughs> No, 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 no.
పిలిచినానే పిలిచినా కూర్చొని చూడండి ఫ్రెండ్స్, డేక్ష నిండా పట్టుకొని ఇది కరపచ్చకాయలు అంటే వాటర్ మెలన్. అసలు పిలిచినానే పిలిచిన తిందురా మహేష్ అనే
ఇది కూడా నరసింహ తినిందే ఇది ఇది
ఎవరో నాకేం తెలుసు, వీడియో తీస్తానే ఉన్నప్పుడు ఏ ఇట్టాడు చూడకాక నీ సాక్షి మళ్ళీ ఓడు.
తిను తిను, ఎవరికి పెట్టుకున్నా నువ్వే తిను. ఇప్పుడు కెమెరా ఆఫ్ చేసాను అనుకో, ఎట తింటావు తినా? అయ్ అద్దో, అదే కెమెరా ఆన్లో ఉంటే స్మూత్గా నిదానం కదా. తిను తిను, కానీ కానీ ఎవరేం వద్దంటలే నిన్ను.
ఏం తెలియదు నంగాలో ఉన్నాడు. బట్ ఇటువంటి చేయమంట వీడియో ఆఫ్ చేసి పరిగెత్త వచ్చి తిని నాకేం చెప్తున్నావా?
సీన్ ఏమిలే, నేను పడుకోనే ఉన్నా, నీకు వీడియో తీసినా వచ్చి పడుకో ఉన్నా.
ఆవట ఎందుకు మీకు?
లేదు ఊ లేదు.
సరే ఇప్పుడు చూద్దామండి ఎవరు తిన్నారా.
ఇప్పుడు రమ్మంటే వచ్చి తింటా.
ఎవరు తినిందయ్యే?
ఇప్పుడు ఇప్పుడు తింటానా చూడు,
చూడు చింపాంజీలా తింటాం.
తింటున్నా. ఇప్పుడు నువ్వు రమ్మని తిన్నా తెలిసి తింటున్నా.
అబ్బా
నేను తింటాను చెప్పు.
ఊర్రుడు చింపాంజీ.
ఏదో నేను తిన్నట్టు పెద్ద హోలీలే, నేను నీకే కట్ చేసాడు పెడతా.
అబ్బా నేను ఎప్పుడో తినేసి కూడా కడుక్కున్నా.
ఇంకా రెండోసారి పోయింది.
అబ్బా
వీడియో తెచ్చాను అందుకని. పా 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 పా.
మహేష్ ఫోన్ చూసుకున్నాడు అనుకుంటే నన్ను వీడియో తీస్తున్నాడు. మా మామ మధ్యాహ్నం కొర్రకెళ్ళి కూరగాయలు తీసుకొచ్చిండు. నేను మధ్యాహ్నమే సర్ది పెడదాం అనుకుంటే లేట్ అయింది. ఫ్రిడ్జ్ అదంతా కడుక్కునే తలకి లేట్ అయింది, అందుకు నైట్ సర్ది పెట్టాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.